రైతులు అమ్మేసి ఈ రోజు రైతు పండించిన ధర గిట్టుబాటు ధర కావాలనుకుంటే మీరు మీనమేషాలు వేసుకుంటూ అదేమనంటే అంకెల గారెలు చెప్పుకుంటూ మరి అసెంబ్లీలో కాలం గడుపుతూ ఉన్నారు. మా కోవూరు నియోజకవర్గం డెల్టా ప్రాంతం ఐదు మండలాలు కూడా డెల్టాతో కూడుకున్నటువంటిది. మరి రైతులందరూ కూడా పండించుకున్న పంట సరైన గిట్టుబాటు లేదని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఈరోజు ఉంటా ఉన్నారు. మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఏమైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఏదో నామకే వాస్తు పీపీసీలు పెట్టారే కానీ పీపీసీలు ఫంక్షనింగ్ అయితే ఇంతవరకు కూడా సరిగ్గా జరగటం లేదు. ఒకసారి ఆలోచించాలి, గత ప్రభుత్వం ఏ విధంగా ఉండింది, గత పాలకులు ఏ విధంగా ఉండారు, రైతుల పక్షపాతాన్ని ఉంటూ రైతులకు ఎలాంటి ఇబ్బంది జరిగినా కానీ నా ప్రభుత్వం ఉందని చెప్పేసి ఇన్పుట్ సబ్సిడీ కానించి ప్రతి ఒక్క కార్యక్రమంలో రైతులకి అండగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఈ రోజు చూస్తా ఉన్నాం. మీరు ఒకసారి ఆలోచించండి, మరి ప్రభుత్వం ఏమేమి మాటలకే పరిమితమైంది, చేతలకి ఎలాంటి పని చేయటం లేదు. అదేమనంటే మాకు అమరావతికి వచ్చిన డబ్బులు ఏ ఒక్క రూపాయి కూడా నేను బయట ఖర్చు పెట్టను, మరి అమరావతి మా అడ్డా, మరి పోలవరం మాకు ఏటీఎం లాంటిది, మేము కూర్చొని మా యొక్క సంక్షేమమే చూసుకుంటాం, మా కూటమి నాయకుల సంక్షేమమే చూసుకుంటాం, అవసరమైతే ఆ ఏటీఎం కార్డులు మేమే పోలవరం వాడుకుంటాము, కానీ పేదల సంక్షేమం మాకు అక్కర్లేదు, మా సంక్షేమం ఏమనైతే మా సామాజిక వర్గానికే చూసుకుంటాం, కానీ సంక్షేమానికి ఈ డబ్బుకి దయచేసి ముడిపెట్టొద్దని సాక్షాత్తు 40 సంవత్సరాల హిస్టరీ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. మరి అదే కాకుండా మరి సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఇటీవల కాలంలో ఒక దగ్గర మాట్లాడినాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కానీ నాయకులకు కానీ ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా ఎలాంటి పనులు చేయొద్దు. మరి ఏ రోజైనా కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడంటారా? ఒకసారి ఆలోచించండి. కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, రాజకీయం లేదు, పేదరికమే నిర్మూలన కావాలా, ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో ఎంతో గౌరవప్రదంగా హుందాతనంగా ఈ యొక్క రాష్ట్రంలో మరి 5 సంవత్సరాలు కొనసాగితే మరి ఈ రోజు మీరు చేస్తున్న పరిస్థితి అంటే వేరే వాళ్ళు కూడా ఒక రకంగా చూసుకుంటే ఏ ఆఫీసుకు పోయినా కానీ మన పనులు జరిగాయని చెప్పేసి ఇక్కడ ఇండికేషన్ కూడా రావడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పెట్టి మరి మీకు మీ కూటమి సభ్యులు మాత్రమే డబ్బులు పంచుకుంటూ ఉన్నటువంటి రైతులను విస్మరించేశారు, విద్యార్థులను విస్మరించేశారు, అదేవిధంగా మహిళలను విస్మరించారు. మీరు చెప్పినటువంటి సూపర్ 6లు 7లే కాకుండా ఎన్నో కార్యక్రమాలు చెప్పినారు. ఇవన్నీ మేము అధికారంలోకి రంపండి, మేము మీకు అండగా ఉంటాం, మీకు కావాల్సినటువంటి ప్రతి సంక్షేమం అందిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం నాయకులు ఎట్టపోయినారు, అంతే లేకుండా పోయినారు. కాబట్టి మనమందరం నియోజకవర్గంలో తప్పకుండా మన డెల్టా నియోజకవర్గం కాబట్టి రైతులకు అండగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రతి ఒక్కరు ఆ రోజు రావాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ జిల్లా స్థాయిలో ఉన్న నాయకులు అయితేనేమి, మరి ఈ నియోజకవర్గమే కాదు పక్కనున్నటువంటి కూడా రైతులు పార్టీలకు అతీతంగా పాల్గొని రైతులకు న్యాయం జరిగే విధంగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క ధర్నాని విజయవంతం చేయాలి. తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మరి నాయకులకి కళ్ళు తెరిచే విధంగా మరి ఏ విధంగా సరే ఇక్కడ ఉన్నటువంటి డెల్టాలో ఉన్నటువంటి పండించిన పంటకు గిట్టుబాటు ధర తీసుకొచ్చేసి రైతుకు మద్దతుగా నిలుస్తున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనమందరం తోడై రేపు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనం చేసుకుంటూ ఈ యొక్క సెలవు తీసుకుంటాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇటీవల అసెంబ్లీలో ఒక చక్కటి ప్రసంగం చేసింది. ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో ప్రతి ఇంటా ఒక పారిశ్రామికవేత్త కావాలి, దానికి మాకందరికీ ట్రైనింగ్ ఇవ్వండి, ఎంఈ మన ఇక్కడ సంబంధించినటువంటి MEMS something MSME సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇస్తే ప్రతి ఇంట్లో ఒక మనం పారిశ్రామికవేత్తగా తయారు చేయొచ్చు అని చెప్పింది. చాలా సంతోషమైన విషయం. ఏంటంటే సూపర్ సిక్స్లో వెళ్ళిపోయినా కానీ మీరు ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తే మన నియోజకవర్గంలో అమ్మ గడప గడపకి మన ప్రభుత్వం తిరిగినప్పుడు మాకు తెలిసినటువంటి గృహాలు 1,12,20 గృహాలమ్మ. మీరు ఇంతమందిని కానీ మీరు పారిశ్రామికవేత్తలను కానీ చేయగలిగితే చంద్రబాబు నాయుడు యొక్క సమక్షంలో మీరు చెప్పిన మాటకి మేము ప్రతి ఇంట్లో పారిశ్రామికంగా ఒక ప్రతి ఒక్కరిని చేస్తామని చెప్పినారు కాబట్టి పారిశ్రామిక హబ్గా కూడా మన కోవూరు నియోజకవర్గం తయారవుద్ది. కాబట్టి మీరు తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని మీరు తప్పకుండా అదే విధంగా చేసి మనకున్నటువంటి 1,12,20 ఏళ్లలో ఉన్నటువంటి అందరిని కూడా ప్రయోజకులను చేసి తద్వారా మరి ఎవరైతే మీరు పారిశ్రామికంగా ప్రతి గృహానికి ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికంగా తయారు చేస్తున్నారు కాబట్టి అసెంబ్లీలో చెప్పిన విధంగా తప్పకుండా కూడా ఈ విధంగా చేస్తే మనకు సూపర్ సిక్స్లతో కూడా పని లేదని చెప్పి గౌరవ శాసనసభ్యుల గారికి మనవి చేసుకుంటా ఉన్నా. అదేవిధంగా పక్క రోజు కూడా మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో విద్యాపరమైనటువంటి చోటు చేసుకున్నటువంటి కొన్ని సమస్యలను పరిష్కారం కోసం చేసింది. చాలా సంతోషం. ఎందుకంటే మన యూనివర్సిటీని కొద్దిగా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయమని చెప్పినారు, సంతోషం. అదేవిధంగా కూడా కాలేజీ కావాల్సింది గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీ అని చెప్పినారు. నెల్లూరు జిల్లాలో మహిళలకు సంబంధించిన డిగ్రీ కాలేజీ ఉందా కానీ మరి పురుషులకు సంబంధించిన డిగ్రీ కాలేజీ లేదని కూడా చెప్పడం జరిగింది. నేను గౌరవ శాసనసభ్యులు గారు మనం చేసుకుంటా ఉన్నా. మరి విడవలూరులో అమ్మ PRR and VS government college అనేది చాలా పాతది, పురాతనమైనది. మన నియోజకవర్గంలోనే ఒక గవర్నమెంటు కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజీ. మరి దానికి మౌలిక వసతులు లేవమ్మా. మీ దగ్గరికి మీ ఇన్ఛార్జీలు ఇంతవరకు చెప్పారో లేదు కానీ దానికి మౌలిక వసతులు లేకపోతే గత ప్రభుత్వంలో గత శాసనసభ్యులు మేమందరం కలిసి అప్పటికప్పటికే అక్కడ ఉండే పిల్లలు చాలా సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే మరి కాంపౌండ్ వాళ్ళైతేనేమి, అక్కడ వాటర్ ప్లాంట్ కావాలన్నా, అక్కడ కంప్యూటర్లు చెడిపోయినాయంటే అప్పుడు నేను డీసీఎం ద్వారా కంప్యూటర్లు ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళకి అప్రోచ్ కావాలనుకుంటే బ్రిడ్జిలు వేయించాం. మరి సైకిల్ స్టాండ్ కావాలనుకుంటే మా నాయకులు ప్రైవేట్గా కూడా సొంత డబ్బులతో ఖర్చు పెట్టారు. ఇంకా చాలా మౌలిక వసతులు కావాలని అక్కడ కోరుకుంటా ఉన్నారు. మన నియోజకవర్గంలోనే ఒక మంచి కాలేజీ ఉంది, చక్కటి కాలేజీ. దాంట్లో కూడా చాలా మంది చదువుకుని ఐఏఎస్లు కూడా అయినట్టు, ఐఏఎస్ కృష్ణయ్య కూడా అక్కడ చదువుకున్న వ్యక్తి. కాబట్టి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ కాలేజీని కూడా మీరు ఒకసారి తనిఖీ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కూడా మీరు కానీ చేకూరిస్తే మన నియోజకవర్గంలో ఒక అత్యున్నత స్థాయికి ఒక కాలేజీ వస్తుందని గౌరవ శాసనసభ్యుల గారికి మనవి చేసుకుంటూ, ఏదేమైనా సరే మరి కూటమి ప్రభుత్వం గురించి ప్రజల్లో ఒక చర్చకి రావాలి. ఆడవాళ్ళు ఎక్కడ కూర్చున్నా, ఒక కుళాయిల దగ్గరికి వెళ్ళినా, మగవాళ్ళు ఒక టీ షాప్ దగ్గరికి వెళ్ళినా, లేదంటే ఒక రచ్చబండలా కూర్చున్నా, అరే ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలు ప్రతి దగ్గర చర్చకి రావాలి. ఏంటంటే ప్రతి ఒక్కటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, ఏ వాగ్దానాలు కూడా ఇప్పటివరకు చేయని పరిస్థితి. అదేమనంటే నేను 3,22,000 కోట్లతో ఒక నేను బడ్జెట్ ప్రవేశపెట్టాను, దీంతో మీకు అందరి కష్టాలు తీరుతాయని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కరి కష్టం తీరదు. అది కూడా రాబో రోజుల్లో చూస్తారు. దేనికి కూడా తగినంత వీళ్ళు ఇచ్చినటువంటి బడ్జెట్ ఇచ్చిన దాంట్లో ఎలాంటి స్కీమ్స్కి ఇవ్వలేదు. ఒక్కసారి ప్రజలు మళ్ళా ఒకసారి కూడా తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. తప్పుదారి పట్టించడంలో చాకచక్యం కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి ప్రజలు కూడా ఒకసారి ఇప్పటికే తెలిసిపోయింది ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజల పక్షాన ఎవరుంటున్నారు, రేపు రాబో రోజుల్లో మనం ఎవరి పక్షాన ఉండాలి, ఎవరైతే మనం ఆదుకుంటారు, ఎవరి ద్వారా అయితేనే మనకు ఈ యొక్క సుపరిపాలన జరగద్ది. గతంలో పరిపాలన ఏ విధంగా ఉంది, ఇప్పుడు పరిపాలన ఏ విధంగా ఉంది, ఒకసారి బేరీజ్ చేసుకొని చూసుకుంటా ఉన్నారు. ఒకసారి ఆలోచించాలా, ఏదేమైనా చేసే ముందు మనం ఎవరికి వేస్తున్నాం, 5 సంవత్సరాలు మనం వేసే ఓటు ఎవరికి వేస్తున్నాం, మోసగాళ్ళకి వేస్తున్నామా, మనకు విశ్వనీయతో పనిచేసే వాళ్ళకి వేస్తున్నాం అని చెప్పి ఆలోచించి ప్రతి ఒక్కరు పనిచేయాలి. రాబో రోజుల్లో ఏం మునిగిపోయింది ఏం లేదు. రాబో రోజుల్లో కూడా మీరు బుద్ధి చెప్పి మరి మంచి పరిపాలన కావాలని వ్యక్తిని ఎన్నుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు పరిస్థితి పడే పరిస్థితి మరి పిల్లలు చదువు కానించి ఆడవారు పడే ఇబ్బంది అయితేనేమి, రైతులు పడే ఇబ్బంది అయితేనేమి, మరి నిరుద్యోగులు పడే ఇబ్బంది అయితేనే ప్రతి ఒక్క ఇబ్బందికి మరి ఈ కూటమి ప్రభుత్వమే శ్రీకారం చుడుతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని వెంటనే పారదోలే విధంగా కూడా ప్రజలందరూ కూడా తీసుకోవాలి. ఎక్కడికి ఎవరు వచ్చినా ఏ మంత్రి